గౌరవ ముఖ్యమంత్రి గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ఉన్న పార్టీ గౌరవ మంత్రివర్గ సభ్యులందరికీ ఉన్న ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఆయన వర్ధంతికి ముందస్తుగా చేతులెత్తి ఆయనకి నన్ను నివాళులు అర్పిస్తున్నాను మనం ఎందుకు వర్ధంతులు కానీ జయంతులు కానీ మహానాయకులు ఎందుకు మనం చేసుకోవాలి అంటే మనిషి మర్చిపోవడం సహజం మరుపు చాలా సహజం ఎవరైతే మనకు అన్నం పెట్టారో ఎవరైతే మనకి నిలబడ్డారో ఎవరైతే మన కోసం పనిచేశారో తల్లిదండ్రులు కూడా మర్చిపోతాం మనం హ్యూమన్ మెమరీ అంత హ్యూమన్ సైకాలజీ అలాంటిది కంటిన్యూటీ ఆఫ్ మెమరీ చాలా అవసరం మన తాతలు ముత్తాతలకు కూడా మనం ఎందుకు పితృదేవతలు అని చెప్పి మనం పిండం పెడతామంటే అయితే మనం వచ్చాం వాళ్ళు మర్చిపోకూడదు అలాంటిది ఇన్ని కోట్లాది మందికి ఈ రోజున నాలాంటి వాడు కూడా రాష్ట్రానికి ఈ స్థాయిలో మీరు అందరూ పెట్టగలిగారంటే దానికి ఉనికినిచ్చినవాడు యాభై రోజుల పైన అన్న పానీయాలు లేకుండా కడుపు మలమలమల మాడిపోతూ పేగులు ఎసి యాసిడ్ పేగులోంచి బయ వస్తూ ఉంటే మంటలు మండిపోతూ ఉంటే దానికి ఏమి చేయాలో తెలియక ఒక మట్టి తీసుకొని బంక మట్టి తీసుకొని ఒక బట్టక రాసి దాన్ని తడిపి పొట్టకి చుట్టుకొని మహాక్షోభం అనిపించిన మహానుభావుడే భార్య చనిపోయింది కొడుకు చనిపోయాడు కేవలం సమాజం కోసం దేశం కోసం బతికిన మహానుభావుడే ఆయన వేదన ఇవన్నీ ఎప్పుడు ఎక్కువ మందికి తెలియదు ఆయనకి ఏదో ఒక ఆయన ఆయన వాళ్ళు వచ్చిందని ఒక చిన్నప్పుడు స్కూల్లో చదువుకుండా మాకు అనిపించింది అంతకుమించి ఎప్పుడు ఉండేది ఎప్పుడు కూడా ఎందుకు బతికేవాని అంటే స్పెషల్ పాలిటిక్స్కి వచ్చాక అది కూడా ఆయన గొప్పతనం ఎప్పుడు మాకు మరింతగా అర్థమైంది అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎవరైతే మనకు మూలకారకులు ఆంధ్రప్రదేశ్కి ప్రతిసారి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఎత్తకాలి అంటే ఆర్యవయసు సమాజంలో దొరుకుతు తక్కువ చోట్లు దొరుకుతుంది ఆయన ఒక ఒక జాతీయ నాయకుడు కాదు ఒక కులానికి నాయకుడు కాదు జాతికి నాయకుడు అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాలకి ఆజ్యుడు దానికి దారి వేసినవాడు స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లో ఇది ఇందాక మనం దాంట్లో చూస్తూ ఉంటే ఆయన మీద చేసిన ఆ డాక్యుమెంటరీ ఫిల్మ్ కూడా చాలా అద్భుతంగా తీసేట ఐఎన్పిఆర్ అందరి డిపార్ట్మెంట్ అందరికీ నా హృదయపూర్వక మీకు కృతజ్ఞతలు తెలియ అభినందనలు తెలియజేస్తాను చాలా అద్భుతంగా తీశారు చాలా హృదయానికి హత్తుకునేలా తీశారు గుండెలు కదిలించేలా తీశారు స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఎలా ఉందంటే దేశం ఇది డాక్యుమెంట్ నేను వీటి మీద హిస్టరీ బుక్స్ చదువుతూ ఉంటే నెహ్రూ గారు ఒకవైపు పాకిస్తాను భారతదేశం అఖండ భారత్ రెండు ముక్కలుగా విడిపోతుంటాయి మత ప్రాతిపాదికన ముస్లింలు మేము వెళ్ళిపోతామని చెప్పి చిన్న నాయకత్వంలో పాకిస్తాన్ వెళ్ళిపోతుంటే మనం మన అన్ని మతాలు ఒకటి అని మనం మనం పట్టుకుంటే అలాంటి సమయంలోనే నెహ్రూ గారి థాట్ ప్రాసెస్ ఎలా ఉండిందంటే ఆయన చదువుతూ ఉంటాయని ఒకవైపు నరికేస్తూ ఉన్నారు పాకిస్తాన్లో హిందువుల్ని అలాంటి సమయంలో ఇంకొక మూల మన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చాలా వివక్ష అనుభవిస్తూ అవమానాలు భరిస్తూ తెలుగువారికి గుర్తింపు లేదు అలాంటి సమయంలో తెలుగు ఉనికి కోసం ఆంధ్రుల ఉనికి కోసం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో పొట్టి శ్రీరాములు గారు ప్రాణం పోవటం ఇవన్నీ దేశాన్ని కదిలించేసి ముందు ఏం పెద్ద జరగదు అనుకున్నారు నెహ్రూ గారు అన్నది కూడా ఏంటంటే అసలే రాష్ట్ర విభజన జరిగిన ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ ఈ వివక్ష ఏంటి మళ్ళీ కూర్చోబెట్టి భాషా ప్రయుక్త రాష్ట్రాలు దేశాన్ని ఎలా కల్పించాలి అనేది ఆయనది ఒకవైపు ఏమో వాస్తవం ఏంటంటే ఇక్కడ మీరు సంబంధం లేదని చెప్పేసి వివక్ష వీటి మధ్యలో రాష్ట్ర నాయకులు కానీ దేశ నాయకులు కానీ ఎంతో నలిగిపోయి ఆయన కూడా ఎందుకు ఆయన మీద కోపం అందరికి ఎందుకు రాలేకపోయారు ఎందుకు శవాన్ని మోయడానికి ఎందుకు రాలేదంటే కోపం అనమాట ఆయన వదిలేస్తే కొద్దిమంది గంటసాల గారు లాంటి పెద్దలు కానీ వీళ్ళందరూ వచ్చి అంటే నలుగురు మన రాష్ట్రం కోసం ఏర్పడిన వ్యక్తికి శవాన్ని మోయడానికి పాడి మోయడానికి నలుగురు కూడా కణ కష్టాలు పడాల్సి వచ్చిందంటే నిజంగా అది గుండె కదిలించేసింది అలాంటిది మనం ఇన్ని మన గుండెల్లో పెట్టుకోవాల్సిన మహానుభావులు ఆయన ఈ రోజున ఆంధ్రులు అని చెప్పుకుంటున్నామంటే ఆయన బలిదానమే మనల్ని ఇక్కడి నుంచో పెట్టింది నాకు చాలాసార్లు రకరకాలుగా ఉంటుంది ఒకసారి ఆంధ్రప్రదేశ్ విడిపో మన భాషా ప్రయుక్త రాష్ట్రాలు అయిన జరిగిన తర్వాత మనకి ఒకసారి మన కర్నూలు రాజధానిగా ఒక డేట్ పెట్టాం తర్వాత మళ్ళీ మనకి తెలంగాణ రాష్ట్రాన్ని విలీనం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడిన ఒకరి ఒకటి మళ్ళీ విడిపోయిన తర్వాత ఇవన్నీ మొన్న చాలాసార్లు క్యాబినెట్లు మాట్లాడుతూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఆయన ఆత్మార్పణ దినాన్ని మనం చాలా ఘనంగా జరుపుకోవాలి ఇంకా సమయం లేక చ ఇక్కడ మన తుమ్మలపల్లి కళాక్షేత్రం జరుపుకోవాల్సి వచ్చింది లేదంటే ముఖ్యమంత్రి గారి మనసులో చాలా భారీగా ఇదో జరుపుకోవాలి సరిపోవట్టింది ఒక్కసారికి ఇలా చేద్దాం కానీ తర్వాత తర్వాత చాలా గొప్పగా చేద్దాం దీని అందరూ రాష్ట్రం గుర్తుండిపోవాలి అంటే ఆయన త్యాగం రోజున మనందరం కూర్చొని రోజున మన ఆంధ్రులు అని చెప్పుకుంటున్నాం భారతదేశంలో ఒక బలమైన రాష్ట్రంగా ఏర్పడ్డం అంటే అలాంటి మహానుభావుడి పాదాలకి నేను స్పష్టంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రం ఒకరి బలిదానం మీద జరిగింది త్యాగాలు లేకుండా ఏమీ జరగదు ఆయన తల్లి మన భార్య బిడ్డను పోగొట్టుకొని ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే మనందరి కోసం చేసిన వ్యక్తి తనని దాటి ఆలోచించేవాడు తన కుటుంబం కాదు ఇది నా కుటుంబం జగవంత జగాన్ని జగమంతా తన కుటుంబం అనుకున్న మహానుభావుడు తనని దాటి ఆలోచిస్తేనే మహానాయకుడు అవుతాడు తన కుటుంబాన్ని దాటి తన పరిసరాల్ని దాటి తనది అని దాటి వచ్చినవాడు మహానాయకుడు అవుతాడు అలాగే ఈరోజు మనకి ఆయన స్ఫూర్తిని మాకు క్యాబినెట్లో వివరించి చెప్పి మాకు మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి ఆయన చేసిన త్యాగాల్ని మాకొకసారి మరోమారు గుర్తు చేసి మా అందరికీ ఒక బాధ్యతని మాకు గుర్తు చేసి బాధ్యతని గుర్తు చేసి మాకు ఆయన ఆత్మార్పణ దినాన్ని చాలా బలంగా జరుపుకోవాలి మనకు మనం కృతజ్ఞతలు అయి ఉండాలి దానికి మన బద్దులు అయి ఉండాలని చెప్పి మాకు పదిసార్లు మాకు ఉత్తేజపూరితంగా చెప్పిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు నా అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే కంటిన్యూటీ ఆఫ్ మెమరీ లేకపోతే ఏమైపోతుందంటే తల్లిదండ్రులు కూడా మర్చిపోతాము అలాంటిది ఈరోజు ఎందుకు జరుపుకోవాలంటే ప్రతిరోజు మనం గుర్తు పెట్టుకోవాలి మనం నేను ఈరోజు అన్నం తింటున్నాను నేను ఒక పదవి వచ్చింది నేను ఒక ఉద్యోగం చేస్తున్నాను భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చినాయి అంటే ఆయన బలిదానం వల్ల అందుకని గుర్తుపెట్టుకోవడానికి ఇలాంటి సంస్మరణ దినాలు చాలా అవసరం గుర్తుపెట్టుకోవడానికి అలాగే ఆయన చేసిన త్యాగాన్ని మరింత చేయాలి అంటే ఇందాక గౌరవ మంత్రి పార్సరాజ్ గారు చెప్పినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆవిష్కరింపజే ఆ పుస్తకాన్ని ఎలా ఉండాలి విజన్ అనేది ఆయన ఒక ఒక పుట్టి శ్రీరాములు గారు ఒక కలగన్నారు ఆంధ్రులకి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల్ని ఎప్పుడు కూడా మద్రాసులు మద్రాసులు అంటే నేను తెలుగువాడిని అని సగర్వంగా చెప్పి తెలుగువాడు కాల దగ్గరేసుకున్న తెలంగాణలో ఉన్న మధ్య ఎక్కడ ఎక్కడున్నా సరే మాకంటూ ఒక ఉనికి ఉందని ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహానుభావులు శ్రీ ఎన్టీ రామారావు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పిన ఒక పార్టీని నడుపుతూ ఎంత కష్టమో నేను చెప్తా ఉన్నాను ఆయన మనం కూడా సభలో చెప్పాను చాలా కష్టం ఒక పార్టీ నడుపుడు ఒక ఐదు కోట్ల మంది ఇన్ని కోట్ల మంది ప్రజల తాలూకు జీవితాన్ని నిర్దేశించే పాలసీలు తీసుకురావడం చాలా కష్టం కంకణ బద్దులై ముందుకు తీసుకెళ్ళడం కష్టం అలాంటిది ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి రాష్ట్రం అదొక డాక్యుమెంటు అది ఒక దిశానిర్దేశం చేస్తుంది ఇలాంటి అవకాశాలు ఉన్నాయి ఎంత పెట్టుబడి పెట్టబోతున్నాం లేదంటే మనం నేచర్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం లేదంటే ఇన్ని ఉద్యోగాలు కల్పించబోతున్నాం లేదంటే ఇలాంటి మన టూరిజంలో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి ఇవన్నీ ఏం చెప్తున్నాయి అంటే ఎవరైనా అందిపుచ్చుకోవచ్చు అని దీనికి ఒక కులం లేదు ఒక మతం లేదు ఒక ప్రాంతం లేదు ఏ జిల్లాలైనా సరే మనకున్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కులానికి మతానికి ప్రాంతం లేకుండా ఎవరి సమర్థత ప్రతి మీరు పెంపొందించుకుంటే ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావచ్చు అని చెప్పేది డాక్యుమెంట్ అది దానికి ఎవరు విమర్శిస్తున్నారని ఎవరన్నా నాకు అనుకుంటే ఇలాగే విమర్శించారు ఆయన్ని పంతొమ్మిది వందల కూడా విజన్ ట్వంటీ ట్వంటీ ఏంటి అర్థం లేదనేది అందరికీ కనిపిస్తే వాళ్ళు మహానాయకులు ఎందుకు అవసరం ఆయనకి కనిపించింది రాళ్లలో రప్పలో ఒక మహానగరాన్ని సైబరాబాద్ వచ్చింది దానివల్ల కొన్ని లక్షల మంది మన రాష్ట్ర విభజనకి సర్ప్లస్ బడ్జెట్ వచ్చేంత స్థాయికి ఒక క్యాపిటల్ పట్టుకుంది అలాంటిది ఆయన మళ్ళీ ఈ ఇరవై నాలుగు కూర్చొని ఏం బౌళ్ళు కష్టపడి అందరి సలహాలు సూచనలు తీసుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని తీసుకెళ్ళి అది సంపూర్ణంగా మనందరం చెయ్య చెయ్యి కలిపి కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా తీసుకెళ్తే అది టూ పాయింట్ టూ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అది ముందుకెళ్తే ఆ రోజు పుట్టి శ్రీరా పొట్టి శ్రీరాములు గారికి సాధించిన ఆయన ఆయన బలిదానానికి నిజంగా నివాళి ఏర్పాటు చేసినట్టు అవుద్ది మనందరం కంకణ ఉందాం అలాగే నా వైపు నుంచి సంపూర్ణంగా ఆయన స్ఫూర్తిని అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణ బదులై ఉంటాం ముందుగా కమిటెడ్గా ఉంటాం అని తెలియజేసుకుంటూ మరోమారు పొట్టి శ్రీములు గారికి ఆయన ఆత్మార్పణ దినానికి నేను వ్యవహారాలు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్